ప్రతి ఒక్కరూ పొదుపు చేయడం అలవాటు చేసుకుంటే రేపటి భవిష్యత్తుకు పునాది వేసుకోవచ్చునని జగిత్యాల జిల్లా లీడ్ బ్యాంక్ మేనేజర్ రామ్ కుమార్ అన్నారు. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆధ్వర్యంలో జగిత్యాల జిల్లాలో ఫిబ్రవరి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఎనిమిది వరకు ఆర్థిక అక్షరాస్యత వారోత్సవాలు నిర్వహిస్తున్నారు. జగిత్యాల రూరల్ మండలం లక్ష్మీపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో మహిళలకు ఆర్థిక అక్షరాస్యత, సైబర్ నేరాలపై ప్రత్యేక అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన లీడ్ బ్యాంక్ మేనేజర్ రామ్ కుమార్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ పొదుపు అలవాటు చేసుకోవాలని సూచించారు. అలాగే ఆదాయ వ్యయాలపై అవగాహన కలిగి ఉండాలన్నారు. రోజు రోజుకు పెరుగుతున్న సైబర్ నేరాల పట్ల అవగాహన కలిగి ఉండాలని, అపరిచిత వ్యక్తులు చేసే ఫోన్ కాల్స్, మెసేజ్లకు ఎవరూ స్పందించవద్దని, ఎటువంటి లింకులు ఓపెన్ చేయవద్దని సూచించారు.
మహిళలతో మీటింగ్ కండక్ట్ చేస్తూ మనం పొదుపు గురించి వివరంగా చెప్పడం జరిగింది. ఖర్చులు, అదనపు ఖర్చులను ఎలా తగ్గించుకోవాలి, పొదుపు ఎలా చేసుకోవాలి, ఇన్వెస్ట్మెంట్ ఎలా చేసుకోవాలి, ఎమర్జెన్సీ ఫండ్ ఎలా క్రియేట్ చేసుకోవాలి, వాళ్ళ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు ఎలా వాడుకోవాలి అనే దాని గురించి ఆ, వాళ్ళకి మీటింగ్ కండక్ట్ చేయడం వరకు జరిగింది. మనకి ఈరోజు అంటే మహిళలు కూడా పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి సంబంధించిన central government scheme, state government schemes కూడా ఉన్నాయి. వాటి గురించి కూడా మనం వివరంగా చెప్పడం జరిగింది. మనకి P M F M E, P M E G P, Startup India, Standup India schemes కూడా ఉన్నాయి. సో వాళ్ళకి సబ్సిడీ కూడా వస్తుంది. సో వాళ్ళు కూడా పారిశ్రామికవేత్తలుగా ఎదగాలని చెప్పేసి, సో మన విలేజ్లో ఏదైతే డిమాండ్ ఉందో అలాంటి బిజినెస్ చేస్తూ వాళ్ళు కూడా ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి ఈరోజు మీటింగ్ కండక్ట్ చేయడం జరిగింది.